హలో ఎవ్రీవన్, ఆఫ్టర్ అమరావతి దారిలోనే ఉన్న ఉండవల్లి కేవ్స్కి అయితే వెళ్ళాము.
ఇన్
ఇంత ఎండల్లో కూడా ఇక్కడ గ్రీనరీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడైతే టికెట్స్ తీసుకోవాలి. ఒకప్పుడు టికెట్స్ లేకుండానే ఉండేదంట, కానీ ఇప్పుడు ఇక్కడ వాటరు, వాష్రూమ్స్, ఇంకా గ్రీనరీ ఇవన్నీ మెయింటైన్ చేయడానికి కావాలి కదా, మరి టికెట్స్ అయితే పెట్టేశారు.
కా
ఇవి అతి పురాతనమైన కట్టడాలు. మన సోషల్ సబ్జెక్ట్లో అయితే కూడా చూసుంటాం ఈ పిక్స్ని. బట్ నేను ఇప్పుడైతే విజిట్ చేశాను.
నా
నాకైతే చరిత్ర పెద్దగా తెలియదు, కానీ ఈ ఉండవల్లి కేవ్స్కి అయితే వచ్చాను చూడడానికి.
ఈ
దీని వెనకాల ఉన్న చరిత్ర మీకు ఏదైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఏ రాజు పరిపాలించాడు, అసలు ఈ కేవ్స్ ఎందుకు కట్టారు, ఎందుకు ఇలా ఉన్నాయి, ఇక్కడ మనం ఎందుకు విజిట్ చేయాలి, ఇలాంటి క్వశ్చన్స్కి అయితే నా దగ్గర ఆన్సర్ లేదండోయ్. అయితే ఇక్కడ త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. టూ ఫ్లోర్స్ మాత్రమే అలో అనమాట. థర్డ్ ఫ్లోర్కి not allowed అని పెట్టేశారు.
ఈ బ్యా
బ్యాట్స్ గుహల్లోనే ఉంటాయంటగా, బోలెడని బ్యాట్స్ ఉన్నాయండి బాబోయ్, నాకు భయమేసింది లోపలికి వెళ్ళాలంటే.
ఈ
గుహలు ఇప్పుడే ఉన్నాయా, ఎవరైనా కొట్టి కట్టారా, ఇవన్నీ నాకైతే తెలియవు. అయితే ఏపీ టూరిజం వాళ్ళు వీటిని డెవలప్ చేస్తున్నారు. ఇలా టూరిజం ద్వారానే కదా మన స్టేట్కి మనకి ఇన్కమ్ రావాలి.
నాకై
అయితే ఇలా పురాతనమైన కట్టడాలు కనుక్కోవడం ఈ ఒక ఇన్వెస్టిగేషన్ లాగా ఉంటుంది. ఇలాంటివైతే నాకు చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. గుహల్లో ఈ బ్యాట్స్ చూసారా అండి, నాకు మా బాబుకి పిచ్చ భయమేసింది. గబగబా చూసేసి గబగబా బయట వచ్చేసాము. పైన నుంచి వ్యూ తీసాను. ఇక్కడ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట. సెకండ్ ఫ్లోర్ నుంచి పైన చూసే వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడక్కడ కొన్ని దేవతల విగ్రహాలు అయితే కూడా కనిపిస్తూ ఉంటాయి. మరి అవి ఎప్పుడు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఏంటో రీజన్స్ అన్నీ నాకైతే తెలియవు. మీలో ఎవరైనా విజయవాడ వాళ్ళు ఉంటే తెలుసుంటే ఈ కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఈ ఉండవల్లి కేవ్స్ని విజిట్ చేశారా అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ కేవ్స్ ఎక్కుతుంటే నాకైతే ఒక ట్రెక్కింగ్ అనుభూతి అయితే కలిగింది. మేమిద్దరం కాసేపు చారిత్రక పురాతన కట్టడాల శాఖ వారు పనిచేసే విధంగా అయితే పనిచేసేసాము. మా మైండ్ అయితే అలా పనిచేసింది. ఎక్కడ, ఎందుకు, ఏంటి, ఎలా ఉంది అంటూ. ఈ కేవ్స్ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది, కానీ ఈ బ్యాట్స్ ఉండడమే అండి కాస్త భయం అనిపించింది. Thank you for watching. Continuation videos వస్తాయి.